C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. రైతులు పండించిన ధాన్యం కొనుగోలు చేసేందుకు అధికారులు, ప్రజాప్రతినిధుల ఆగమేఘాలపై వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన తూకాలు మాత్రం ఇప్పటి వరకు చేపట్టడం లేదంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నావంద్గి గ్రామంలో ఈ నెల 5న పాలకవర్గ సభ్యులతో కలిసి చైర్మన్, వైస్ చైర్మన్, సీఈఓ వరి కొనుగోలు కేంద్రాన్ని అట్టహాసంగా ప్రారంభించారని, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు పండించిన వరి ధాన్యాన్ని తూకం వేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షానికి వరి ధాన్యం తడిస్తే బాధ్యులు ఎవరని రైతులు ప్రశ్నిస్తున్నారు. గత 10 రోజుల నుంచి సెంటర్ వద్ద వడ్లు కుప్పలు పోసినా పట్టించుకునే నాథుడు లేరని, సుమారు 3000 బస్తాలకు పైగా వరి ధాన్యం సెంటర్ వద్దకు వచ్చినా అధికారులు ఇంతవరకు స్పందించడం లేదని మండిపడ్డారు. ఈ విషయంపై సీఈఓ వెంకటయ్య మాట్లాడుతూ, నావంద్గి వరి కొనుగోలు కేంద్రంలో లేబర్ లేకపోవడంతో ధాన్యంను తూకం వేయడం లేదని చెప్పుకొచ్చారు. సోమవారం నుంచి కొనుగోలు చేస్తామని అన్నారు.
నువ్వు కూడా రైతులకే నిలబడు, రైతులకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ అనుకుందాం.
ఏమైంది?
ఇప్పుడు కాటా చేయనీకే ఎవరు లేరు ఈడ. కాటా చేయనీకి ఎవరు లేరు. ఇంకోటి వచ్చేసి బార్దాన్ కోసం ఒక 10-20 మంది రైతులు అడిగితే ఈడ బార్దాన్ కూడా సరిపోని లేదు. మేము వడ్లు తెచ్చేసి మాక్సిమం అంటే ఒక నెల నుంచి ఆడ అయ్యప్ప టెంపుల్ దగ్గర వడ్లు వేసినాం, ఆడనే ఉన్నాం. ఇక కాంటా ఇయ్యాల రేపు, ఇయ్యాల రేపు అని అంటున్నారు. అక్కడ నుంచి లేబర్ అనేది రాలేరని చెప్తున్నారు. మాది మేమన్నా చేసుకుంటాం కాంటానే అంటే ఆ దానికి కూడా ఇప్పుడు ఉన్న అధికారులు ఏమీ రెస్పాన్స్ ఇస్తలేరు.
మీరు వాళ్ళకి అడిగితే వాళ్ళు ఏమన్నారు బార్దాన్ గురించి?
ఏమన్నా బార్దాన్ ఇస్తామని అంటున్నారు కానీ మా రైతులు అందరికీ సరిపోని కూడా బార్దాన్ లేదు ఈడ. అది సమస్య మెయిన్. బార్దాన్ కూడా మొత్తం మీద సరిపోని లేదు. ఇప్పుడు ఒకరికి ఇస్తే ఒకరు కొట్టుకునేట్లాగా ఉన్నారు.
ఇప్పుడు వడ్లు ఎందుకు కొనుక్కొచ్చిరంటే ఏమంటుండ్రు?
వడ్లు కొనుక్కొచ్చిండ్రంటే లేబర్దే ప్రాబ్లం ఒకటి, కాంటా చేసేటోళ్ళు లేరు అని అంటున్నారు అంతే. కాంటా చేసేటోళ్ళు లేనందుకు మాది మేము చేసుకుంటామని చెప్పి కూడా మేము అన్నాము. ఆ విషయం మీద కూడా వాళ్ళు ఏమంటారు అంటే సరే అనే విషయం అన్నారు కానీ ఇక సంచులు ఒకటి బార్దాను లేనందుకు అది కొద్దిగా సమస్యలా ఉంది అంతే. ఇప్పుడు మాకు బాగుంది, వర్షం పడితే మేము ఏం లేదు, వడ్లలో చేపలు పట్టాలి అంతే. ఇక మొత్తం మ్యాక్సిమం అంటే ఒక 40 మంది రైతులు వడ్లు అన్నీ ఉన్నాయి, 40 మంది ఉంటాయి వడ్లు మ్యాక్సిమం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.